మినిమం 2000, మ్యాక్సిమం 4000. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లకు ప్రలోభాలు, 80% ఓటింగ్ సాధన ప్రధాన లక్ష్యంగా ముందుకు. పోల్ మేనేజ్మెంట్ షురు చేసిన పార్టీలు, ఇంటింటికి తాయిలాలు ప్రకటిస్తున్న లీడర్లు, తమ పార్టీ వీక్ ఉన్న చోట నగదు పంపిణీ, బస్తీ ఓటర్లే ప్రధాన టార్గెట్. ఇప్పటికే తొలి దశ పంపిణీ పూర్తి చేసిన ఓ పార్టీ నేటి నుంచి రెండో దశ ప్రారంభం. రంగంలోకి ఇతర పార్టీలు సైతం. ఒక్క ఓటుకి ఇప్పుడు జరుగుతున్న జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు ఏదైతుందో ఒక్క ఓటుకి 2000, అవసరమైతే ఒక్కొక్క ఓటుకి 4000 ఇవ్వడానికి కూడా పార్టీలు సిద్ధమయ్యాయని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రతి పార్టీకి కూడా ఇప్పుడు గెలుపు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా మా పార్టీ గెలవాలంటే మా పార్టీ గెలవాలని మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా హోరాహోరీగా పోరులో సిద్ధంగా ఉన్నాయి. సో అదే క్రమంలో ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ప్రచారాలు అవుతున్నాయో ఆ ప్రచారాల్లో ఒకరి మీద ఒకరికి విమర్శలు గుప్పించుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేది అయితే క్లియర్గా వివరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే అధికారంలో ఉన్న ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాల మీద విమర్శలు చేసుకుంటూ పోతుంది. అదే ప్రతిపక్షాలు కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసుకుంటూ పోతున్న క్రమంలోనే ఇప్పుడు ఒక్కొక్క ఓటుకి 2000 కాకపోతే 4000 ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓటర్లకు ప్రలోభాలు, 80% ఓటింగ్ సాధన ప్రధాన లక్ష్యంగా ముందుకు. పోల్ మేనేజ్మెంట్ షురూ చేసిన పార్టీలు, ఇంటింటికి తాయిలాలు ప్రకటిస్తున్న లీడర్లు, తమ పార్టీ వీక్ ఉన్న చోట నగదు పంపిణీ, బస్తీ ఓటర్లే వారి ప్రధాన టార్గెట్. ఇప్పటికీ తొలి దశ పంపిణీ పూర్తి చేసిన ఓ పార్టీ నేటి నుంచి రెండో దశ ప్రారంభం. రంగంలోకి ఇతర పార్టీలు సైతం దిగాయి. ఆ పార్టీ ఏదనేది క్లియర్గా తెలియదు కానీ ఆల్రెడీ వాళ్ళు నగదైతే పంపిణీ చేయడం జరిగింది. ఒకసారి అయిపోయింది. కానీ మళ్ళీ ఇంకా ఎందుకో డౌట్ వచ్చి ఎక్కడో మళ్ళీ ఓటు ఎక్కడ మిస్ అవుద్దా అని చెప్పేసి రెండో దశలో కూడా మళ్ళీ ఆ నగదు పంపిణీ చేయడానికి ఒక పార్టీ షురూ అయిపోయింది. అదే క్రమంలో మిగతా పార్టీలు కూడా రంగంలో దిగాయని చెప్పేసి అయితే వార్త మనకి తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం తుది అంకానికి చేరుకుంది. నేటితో ప్రచార పర్వం ముగియనుంది. ఈ క్రమంలోనే పార్టీలు ఓటర్లకు తాయిలాలు ప్రకటిస్తున్నాయి. పోల్ మేనేజ్మెంట్ కోసం రంగంలోకి దిగాయి. సాధారణంగా ఈ ప్రక్రియ ఎన్నికల ప్రచారం మూసాగా జరుగుతుంది. కానీ జూబ్లీహిల్స్లో మాత్రం శుక్రవారం రాత్రి నుంచే ప్రధాన పార్టీ లీడర్లు యాక్షన్లోకి దిగారు. తమ పార్టీ బలహీనంగా ఉన్న చోట తమ పార్టీ బలహీనంగా ఉన్న ప్రాంతంలోకి వెళ్ళి ఓటర్లను కలిసి డబ్బులు పంచుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఒక్కొక్క ఓటుకి 2000 నుంచి 4000కు పంచుతున్నట్లు టాక్. అయితే ఈ ఎన్నికల సంఘం నిఘా ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఓ ప్రధాన పార్టీ ఇప్పటికే డబ్బులు పంపిణీ పూర్తి చేసినట్టు స్థానికంగా ప్రచారం జరుగుతుంది. అలాగే డిస్కషన్ అదే ప్రచారం అయితే జరుగుతుంది.
ఎందుకంటే ఈ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. సో దీనికోసం అని చెప్పేసి ఎన్నికల సంఘం గట్టి నిఘా పెట్టింది. ఈ నిఘా పెట్టిన క్రమంలోనే ముందుగానే ప్రజలకైతే కొంతమందికి డబ్బులు పంపడం జరిగింది అని కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే ఓ పార్టీ పంపకాలు పూర్తి. ప్రచార పర్వం ముగిశాక డబ్బులు పంపకానికి ఇబ్బందులు వస్తాయని గ్రహించిన ఓ ప్రధాన పార్టీ ముందుగానే పని పూర్తి చేసినట్లు తెలుస్తుంది. 2 రోజులుగా రాత్రిపూట లీడర్లు, కార్యకర్తలు మోహరించారు. తమ పార్టీ బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో డబ్బులు ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ సమయంలోనే ఒక్క ఓటుకి 2000 ఇస్తామని టాక్ వచ్చింది. మరో దఫా ఓటుకి మళ్ళీ 2000 ఇచ్చేందుకు టార్గెట్ పెట్టుకుందని ఈ ప్రక్రియ ఆదివారం రాత్రి తర్వాత షురూ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ విషయం గ్రహించిన ప్రత్యర్థి పార్టీ ఎన్నికల స్క్వాడ్ను అలర్ట్ చేసినట్లు సమాచారం. ఆల్రెడీ 2000 ముందుగానే పనిచేయడం జరిగింది ప్రచారంలోనే, ఎవరికి తెలియకుండా గుట్టుచప్పుడుగా. కానీ ఇంకా ఎక్కడో డౌట్ వచ్చేసి ఈ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందో గెలవదో, అలా అని కాకపోయినా ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి అనే ఉద్దేశంతో ఆహా 2000 సరిపోవు, ఇంకొక 2000 అదనంగా ఇస్తామని చెప్పేసి మళ్ళీ వారు ఆదివారం రాత్రి నుంచే మళ్ళీ మొదలు పెట్టడానికి షురు అయ్యారు. సో ఏమవుతుంది అనేది అయితే చూడాలి. ఆదివారం సాయంత్రంలో ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ఆ తర్వాత స్థానికేతరులు బయటకు పంపేందుకు ఎన్నికల సంఘం ప్రత్యేక బలగాలు మోహరించింది. ఈలోపే ప్రధాన పార్టీలో డబ్బులు పంపిణీకి తెరలేపినట్టు ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా నియోజకవర్గంలోని బస్తీలపై పార్టీ ఫోకస్ పెట్టాయి. అక్కడ ఉన్న ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఒక్కో ఓటుకి 2000, గరిష్టంగా 4000 ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అది ఒక్కొక్క ఓటుకి 2000 అంటే ఇంట్లో దాదాపు 5గురు ఉంటే 10,000 వస్తాయి. ఫస్ట్ దఫాలో 2000, సెకండ్ విడతలో మరొక 2000 ఇవ్వడానికి కూడా పార్టీలు వెనకాడట్లేదు. ఎందుకంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఆ మూడు పార్టీలకు కూడా ఎంత కీలకమో, గెలవటం అనేది ఎంత ఇంపార్టెన్సో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మూడు పార్టీలు కూడా హోరాహోరీగా అయితే ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తున్నారు. అదే క్రమంలో పోటీ పడుతూ మరీ డబ్బులు పంచుతున్నారనే విషయం కూడా బయటకు వచ్చింది. ఆల్రెడీ ఒక పార్టీ ముందుగానే డబ్బులు పంచేసింది. ఇంకా ఎక్కడ సరిపోవో, ఎక్కడ ఓడిపోతామో అనే భయంతో మరి ఒకసారి 2000 ఇవ్వడానికి కూడా సిద్ధపడిందని చెప్పేసి అయితే వార్తలు మన ముందుకు వచ్చాయి.